అందరికీ షలోమ్. ప్రార్థన. సర్వసృష్టికర్త, అల్ఫయు ఒమేగయు, ఆదియు అంతమునైన తండ్రి, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, ఉన్నవాడవు అనువాడవు, నిరంతరం జీవించుచు ఉన్నవాడవైన తండ్రి, మా ఎడల కృప కనికరము దయ చూపుచు నీ యొక్క జ్ఞానమును మాకు బోధిస్తూ ఆ జ్ఞానం ప్రకారముగా ఒకరికొకరు ప్రేమతో సహాయం చేసుకుంటూ బంధుత్వ బాంధవ్యాలను కలిగి జీవించమని తెలియజేస్తూ నడిపిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ముఖ్యంగా సహోదర ప్రేమను కలిగి జీవించాలని మాకు తెలియజేస్తున్న విధానం బట్టి, అప్పుడు నీ నుంచి వచ్చే సమాధానమును ఆశీర్వాదం మేము స్వతంత్రించుకుంటామని, మరి ముఖ్యముగా నీ సారూప్యతలోనికి మేము మారగలమని నిరీక్షణను మాకు అనుగ్రహించిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మరి యొక్క నీవు నేర్పుచున్నటువంటి ఆ యొక్క జ్ఞానము మా హృదయంలో భద్రపరుచుకొని నీకు నీ నామమును మహిమకరముగా మాకు ఆశీర్వాదకరముగా జీవించినట్లుగా మాకు నీ కృపా బాహుల్యము తోడుగా ఉంచి నడిపించమని ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని, ఈ యవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని నీ ప్రేమ అనురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు, నీ ప్రేమ అనురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు, మార్పు నొందదు. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం.
జగముల నేలే నాయశువా, యుగముల రాజా నువ్వేనయ్యా. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన, నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. రెండో రాజుల గ్రంథము 6వ అధ్యాయము 21వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. వారు కన్నులు తెరిచినప్పుడు వారు షోమ్రోనులో ఉన్నారని వారు ఎరిగి తిరిగి. ఎవరు? సిరియనులు. అయితే ఇజ్రాయేలీల మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క సిరియనుల్ని వారు కొట్టుదుమా కొట్టుదుమా అని ఏలియాను అడిగినప్పుడు, ఎవరైనా దాసుడను కత్తి చేత కానీ వింటి చేత కానీ చెరపట్టిన వారిని కొట్టుదమా, కొట్టేస్తామా?
హలో.
లేదు, వారికి భోజనం పెట్టి తిని త్రాగించమని ఆ యజమానుడు తిరిగి వారి యజమాని వద్దకు వెళ్ళమని చెప్పేసి మరి మరి చెప్పినటువంటి సందర్భం ఇక్కడ ఉన్నది.
మరి ఫోను సరే, కొరియర్ వాళ్ళే చేస్తారా?
కాబట్టి అప్పటి నుంచి సిరియనులు ఇజ్రాయేలీల మీద రాకుండా మారినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
అదే సుబ్బయ్య సుబ్బయ్యకి పంపిస్తాను. ఏ కొరియర్?
అంతటా నెక్స్ట్
పాస్టర్
రాజైన బెన్హదదు షోమ్రోను ముట్టడి, సిరియా రాజైన బెన్హదదు షోమ్రోనును ముట్టడి వేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము.
ఇచ్చేది కొరియర్
అప్పటికే ఆ యొక్క షోమ్రోనులో క్షామము కలిగినట్లుగా కూడా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం.
పక్కన డబ్బులు.
అయితే ఆ క్షామం ఏ విధంగా ఉంటుందంటే, గాడిద ఒక తలకు 80 రూపాయలు, అది మరి అరపావు పావురానికి 5 రూపాయలు ఉన్నట్లుగా మనము ఈ అధ్యయనం మనం గమనించగలం.
సొమ్ము తర్వాత. సరే, మరి నాకు తెలియదు.
ఆ సమయంలో ఒక స్త్రీ ఇజ్రాయేలీల రాజు యొద్దకు వచ్చి ఈ విధంగా చెప్తూ ఉన్నది, అయ్యా, నా పక్కింటి ఒక స్త్రీ ఈ రోజుకి నీ బిడ్డని చంపి ఆహారముగా భుజిస్తాము, రేపటి దినమున నా బిడ్డను మరి ఆహారంగా భుజిద్దామని చెప్పి నా బిడ్డను ఈరోజు నిన్నటి దినమున తిన్నాము, ఈ రోజున ఆమె బిడ్డను మరి తినవలసి ఉండగా, ఆహారంగా తినవలసి ఉండగా మరి ఆ బిడ్డను ఆమె దాసినట్లు మరి రాజుకు చేయగా రాజు తన యొక్క వస్త్రమును చించుకొని మరి ఆ ఆ యొక్క షాపాతు కుమారుడైన ఎలీషాని చంపడానికి ఒక మనిషిని పంపినట్లుగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం.
సరే, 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 చేస్తాను.
ఆ విధముగా పంపిన ఆ మనిషిని ఎలీషా వారు అతని వద్దకు రాకమునిపే ఆ యొక్క సేవకులు, దాసులు తలుపు వేసి మరి ఉన్నప్పుడు అప్పుడు చెప్తాడు, ఈ యొక్క సేవకుడు వెంట ఆ యొక్క రాజు అడుగులుగా ఉన్నట్టుగా కూడా మరి తెలియజేసిన ఎలీషా వారు తెలియజేసినప్పుడు, అప్పుడు ఈ రాజు ఎవరైతే ఎలీషాని చంపాలని ప్రయత్నించాడో మరి బెన్హదదు రాజు, ఇది ఎలోహిం వారినే జరిగినది కాబట్టి నేను ఎలోహిం వారిని వెతకటానికి కానీ కనిపెట్టడానికి కానీ నేను మరి ఎందుకు నిరీక్షణ ఉంచాలి అని మాట్లాడినటువంటి ఈ వాడిగా ఉన్నాడు ఇక్కడ. ఆమెన్.